ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు వాక్యం సెలవిస్తుంది. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములు నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. హల్లెలూయా. ఏందట? దేవుడు మనకిచ్చే రక్షణ వలన గొప్ప మహిమ కనబడుతుందట. ఎలా కలుగుతుంది మహిమ అని అడుగుతాం కదా. దేవుడి రక్తంలో కడగబడినప్పుడు, మన పాపాలన్నీ తొలగింపబడినప్పుడు, ఆయన రక్షణ వస్త్రము మన మీద కప్పబడినప్పుడు, ఆయన అధికమైన మహిమ మన మీద ఉన్నప్పుడు, ఆ మహిమ తేజో మహిమగా ప్రకాశిస్తున్నప్పుడు, ఆ మహిమ ఎదుటికి, ఆ మహిమ చెంతకు, ఆ మహిమ కిందికి అనేక ప్రజలు వస్తారు. ఎలానో తెలుసా? గౌరవిస్తారు మనల్ని. ఎలా అంటే మన ప్రఖ్యాతిగాంచిన ప్రజలమని మనల్ని విలువ చూపిస్తారు మనకు. అప్పుడు దేవుడిచ్చే రక్షణలో ఉన్న శ్రేష్టమైన ఆశీర్వాదము మహిమ ఉంటుంది. ఆ మహిమకు అనేక ప్రజలు ఆయన మహిమ ఆకర్షణీయకు వస్తారు. వచ్చిన వారు దేవుడి రక్షణ, ఆయన మహిమ మనలో నిలిచి ఉందని కనుగొన్నప్పుడు వారు మనల్ని దేవుని నామాన్ని బట్టి గౌరవిస్తారు. గౌరవించడమే కాదు, అపరించిని అనగా దేవుడి ప్రభావమును మనకు ధరింపజేస్తాడు అన్నట్లు. అలా ప్రభావ మహిమలు మన తలపైన ఉంటుండగా మనము వెళ్ళిన ప్రతి చోటు మనం ఆస్వాదిస్తాం. మనం వెళ్ళిన ప్రతి చోటు దేవుడు మనకు అప్పచెప్తాడు. అక్కడ దేవుడి మహిమ ప్రభావంలో బయలు వెళుతున్న కొలది ప్రజలు ఆశీర్వదింపబడతారు. ప్రజలు ఆశీర్వదింపబడుతున్న కొలది మనకు గౌరవము, ప్రభావము పెరుగుతుంది. దేని వలన? దేవుడు ఇచ్చిన ఉచితమైన రక్షణ వలన, ఆయన మనకు అత్యధికమైన కృప ద్వారా ఇచ్చిన మహిమ వలన. కాబట్టి దేవుడు ఇచ్చిన ఈ ఉచితమైన రక్షణను ఎప్పుడు మనము నిర్లక్ష్యము చేయకూడదు. దేవుడిచ్చిన రక్షణను లక్ష్య పెడుతూ ఆయన కృపా మహిమ ఎదుట సాగిలపడినప్పుడు ఆయన మనల్ని ప్రజలలో గౌరవిస్తాడు, గౌరవ కారణంగా మారుస్తాడు, గౌరవాస్పదంగా మారుస్తాడు. దేవుడు మనల్ని దీవించనై ఉంటున్నాడు. ఆయన మహిమ మన మీద ఉంటున్నప్పుడు ఆయన మహిమ మన మీద ఉండి మనల్ని నడిపించునుగాక. ఇట్టి మాటలు దేవుడు దీవించి మన ఆత్మల నిమిత్తం బలపరచునుగాక. ఆమేన్. Praise the Lord.